M news కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి, చిన్నకోరుమిల్లి, వాకతిప్ప, నాగుల చెరువు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు అపూర్వ స్వాగతం లభించింది. ప్రచార రథంపై వేగుళ్ల వీధి వీధికి తిరుగుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎన్నికల మేనిఫెస్టో వివరిస్తూ ఎన్నికల ప్రచారం విస్తృతంగా నిర్వహించి ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు మాట్లాడుతూ రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో NDA కూటమి అధికారంలోకి రావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. గత టీడీపీ ప్రభుత్వ హయాంలో కాపు కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయల రాయితీపై రుణం మంజూరు చేశారని, ఇప్పుడు అధికారంలోకి రాగానే రెట్టింపు రాయితీపై రుణం మంజూరు చేస్తామన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో గ్రామ స్థాయిలో కమిటీలు వేసి అర్హులైన వారందరికీ లబ్ధి చేకూరుస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తుట్టుపు నాగరాజు, టీడీపీ గ్రామ నాయకులు ఉంగరాల శ్రీను, గ్రామ సర్పంచ్ ఆచంట సత్యనారాయణ, నాయకులు అల్లపల్లి లోవకుమారి, వెలుగుబంటి వీరభద్రారావు, మోటుపల్లి బాపిరాజు, అల్లూరి రామకృష్ణ చౌదరి, వాకతిప్ప ఎంఓటీసీ కుంచె ప్రసన్నకుమార్, కాకులపాటి సుబ్రహ్మణ్యం అధిక సంఖ్యలో టీడీపీ, జనసేన కార్యకర్తలు పాల్గొన్నారు.
నేను పెత్తనం చేయను. మీ గ్రామంలో ఉన్నవాళ్ళు మీరందరూ కూర్చుని జనసేన తెలుగుదేశం కమిటీ ఏదైతే మీరు ఉమ్మడి కమిటీ వేసుకుంటారో ఆ కమిటీయే మీకు ఇస్తారు తప్ప ఇందులో కూడా నేను బాధ్యత తీసుకోను. మీ సమక్షంలోనే మీ అందరి ముందే కమిటీ తెలుసుకుంటారు, అంతే తప్ప ఏదో ఒకళ్ళకి ఇచ్చారు ఇద్దరికి ఇచ్చారు సమస్య లేకుండానే అందరినీ కలుపుకుని ముందుకు సాగే బాధ్యత నాదని చెప్పి మరొకసారి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.